మా ఇంటి సంక్రాంతి పండగ శబ్దంతో మొదలై బిర్యానీతో ముగుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఏం చేసాం, ఏం జరిగింది, ఏం తిన్నాం, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మా తొట్టి గ్యాంగ్ చేసిన అల్లరి హైలైట్. ఏంటి ఆ తొట్టి గ్యాంగ్ ఏం చేశారనుకుంటున్నారా? అయితే వీడియో ఎండ్ వరకు చూడాల్సిందే. అయినా అంటాం కానీ పండగ అంటే తొట్టి గ్యాంగు, పిల్లల హడావిడి ఏదీ లేకపోతే ఎలా? మా ఇంట్లో అందరూ యాక్టర్సే, చూసారుగా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తున్నారు డిజైన్స్. సరే, ఇక ఈ ఫుల్ వీడియో చూసాక మీకైతే ఆకలేస్తుంది. సో ఆకలేసాక నన్ను తిట్టుకోవద్దే. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఏంటి అంటున్నారా? మార్నింగ్ లేవగానే ముగ్గులు స్టార్ట్ అయ్యాయి. సంక్రాంతి అంటే ముగ్గులే కదా. సో మేము ముగ్గులు వేసేలోపు వీడియోలో చూస్తున్నారు కదా, మా తొట్టి గ్యాంగ్ అంతా వచ్చేసి నేను వేస్తా నేను వేస్తా అంటూ పిచ్చి పిచ్చి అయ్యో వేసేసారు. అలా ముగ్గులు వేసేలోపు ఇంకేముంది, ఆకలి వేస్తుంది. సో మార్నింగ్ అయితే మా ఇంట్లో సేమియా చేసిందమ్మ. పండగ రోజు కదా, కాస్త పాలు పొంగిస్తే చాలా బాగుంటుందనేసి కొంచెం స్వీట్ స్వీట్గా సేమియా చేసింది. ఆ వీడియోలో చూసారా, అది నేనే. ఎలా ఉంది నా బొమ్మ? ఇక సేమియా చేసేలోపు టైం పడుతుంది, మనం ఆగుతామా? ఎలాగో సంక్రాంతి. సో పండగకు చేసిన అప్పలు మొత్తం ఉన్నాయి. ఇంకెందుకు, ఫాస్ట్గా ఒక ప్లేట్ తీసుకొని ఇంట్లో చేసిన గజ్జికాయలు, అరిసెలు, కారపూస ఇలా కొన్ని తీసుకొని టీలో తాగేసా. ఓవైపు మేము తాగుతున్నామా, మరోవైపు మా అమ్మ చూడండి సేమియాకి పులగానికి రెడీ చేస్తుంది. పండగ అంటే చాలు ఎక్కడ లేని ఆకలంతా వచ్చేస్తుంది. అలా టీ తాగి కాసేపు పిల్లలతో కాలక్షేపం చేశామా, అంతలో సేమియా రెడీ. మీకు ఏ సేమియా ఇష్టం? నాకైతే సగ్గు బియ్యం సేమియా చాలా ఇష్టం. బట్ మా మమ్మీ ఓన్లీ సేమియా చేసింది. ఏం చేస్తాం, ఫెస్టివల్ మూడ్ అడ్జస్ట్ అవ్వాలి. సో అలా అందరితో కలిసి తినేలోపు తిని ఇంకేముంది, మళ్ళీ వేడి వేడి పులగం. సంక్రాంతి అంటే ఎక్కువ స్వీట్ ఐటమ్స్ ఉంటాయి కదా. ఇది నువ్వుల పులగం, సంక్రాంతి స్పెషల్. మా సైడ్ అయితే ఇలా చేస్తాం. దీనిలోకి బెల్లం చారు ఉంటుంది. అబ్బా, మా పిల్లలైతే తిండి తక్కువ చారు ఎక్కువ తాగుతున్నారు. చూసారా, గంటలు గంటలు పోసుకుంటున్నారు. లాస్ట్ వాళ్ళకి పాపం చారు కూడా లేదు. మళ్ళీ బెల్లం చారు ప్రిపేర్ చేసాం. అట్లా ఉంటుంది పండగ ఫుడ్ అంటే. చూడండి వీడియోలో నేను కూడా తింటున్నాను. ఇక మార్నింగ్ నుంచి స్వీట్స్ తినడం ఒక ఎత్తు అయితే, ఇక అసలు బిర్యానీ అసలు మెయిన్ ఫుడ్. మార్నింగ్ నుంచి ముగ్గులు, స్నానాలు, పూజలు, ఇలా స్వీట్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ తిన్నామా, ఇంకేముంది, ఆఫ్టర్నూన్ టైం అవుతుంది. అందులోనూ ఫెస్టివల్, నార్మల్ ఫుడ్ అయితే ఎవరూ తినరు. సో ఇలా బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చేసాము. బిర్యానీ చేద్దామంటే మా ఇంట్లో ఉన్న అందరూ ప్రతి ఒక్కరు చెఫ్ అయిపోయారు. పండగ కదా, బిర్యానీ లేకుండా ముక్క లేకుండా ముద్ద దిగదు. సో పండగ కూడా కంప్లీట్ అవ్వదు.
ఉల్లిపాయలు కట్ చేస్తుంటే కన్నీళ్ళు. అవి ప్రేమ వల్ల వచ్చాయా, బిర్యానీ మీద ఇష్టంతో వచ్చాయా, మీరే చెప్పాలి. ఇక మసాలా సరిపోతుందా అంటే చూసారా, 1కి 2 స్పూన్లు వేస్తున్నాం. తినేదే అప్పుడప్పుడు. సో మంచిగా స్పైసీగా హోటల్ స్టైల్లో చేద్దామని మా తొట్టి గ్యాంగ్ అందరం కూర్చున్నాము. ఇలా మా ముందు చూస్తున్నారా, ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం, లేదంటే హడావిడిలో ఏది మిస్ అవుతుందో. సో టేస్ట్ ఉంటుంది కదా. ఏకంగా కారం డబ్బా డబ్బా తెచ్చాం. ఆ కారం చూసి మా ఇంట్లో ఒకటే గోల, కాస్త పక్కన పెట్టుకోండి అమ్మ, మొత్తం వేసారనుకో తినేటట్టు ఉండదు, ఇబ్బంది పడతారండి. మేము వింటామా, పెద్ద బకెట్లో పెద్ద కారం డబ్బాలో చిన్న స్పూన్తో పెడుతున్నాం చూడండి. ఆ స్పూన్తో వేసిన చాలా సేపు పట్టింది వేయాలంటే. మరో పక్క ఇలా ఆనియన్స్ డీప్ ఫ్రై చేస్తున్నాం. ఎన్ని కష్టాలు పండగంటే. ఇవన్నీ చేసేలోపు తినే టైం అవుతుంది. ఇంత ప్రిపేర్ చేసామా, బట్ తిందామంటే మాత్రం తినబుద్ధి కాదు. చూడండి ఎన్ని కష్టాలు. సింపుల్గా హోటల్లో ఆర్డర్ పెట్టుకుంటారు, కానీ ఇలా అందరూ కలిసి చూడండి తలా ఒక చెయ్యి వేసి చేస్తుంటే అబ్బో, ఆ బిర్యానీ తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకీ మీరు పండగకి ఏం చేశారు మీ ఇంట్లో? చికెన్, మటన్, ఫిష్ ఎలాంటి వెరైటీస్? మేమైతే ఇలా బిర్యానీ. సో ఒక్కరమే కాదు. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఇంట్లో ప్రతి ఒక్కరు ముగ్గులో పార్టిసిపేట్ చేశాం. ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్. ఎప్పుడూ ఒక్క చేతి వంటే కాదు కదా, పెద్దవాళ్ళు చెప్తూ పిల్లలు నేర్చుకుంటూ చేస్తే వాళ్ళు చేసినట్టు మనం నేర్చుకున్నట్టు అందరూ కలిసి తిన్నట్టు చాలా చాలా బాగుంటుంది. ఇదంతా ప్రిపేర్ అవ్వడానికి ఒక 1 అవర్ టైం పట్టింది మాకు. ఆ 1 అవర్ ఎన్ని ఫన్నీ జోక్స్. పిల్లలు ఇంకెప్పుడు బిర్యానీ ఇంకెప్పుడు బిర్యానీ అంటారు. తెలుసు కదా మా అక్క పిల్లల తొట్టి గ్యాంగ్, అందుకే అలా అడుగుతున్నారని ఈసారి వాళ్ళతో కూడా ప్రిపేర్ చేయించా. తలా ఒక పని చెప్పా. చూస్తున్నారుగా అక్కడక్కడ వీడియోలో చిన్న చిన్న చేతులు కాళ్ళు కనిపిస్తున్నాయి. అట్టుంటుంది మా పిల్లలతోటి. కానీ ఎన్నోసార్లు బిర్యానీ చేసాం, కానీ ఎప్పుడూ ఇంత టేస్ట్ రాలేదు. అది ఏంటో అందరి చేతులు వేయడమా, ఫెస్టివల్ మూడా, లేకపోతే మన పాజిటివ్ మైండ్తో ఉండడమా అనేది తెలియట్లే. ఇంకేముంది, నార్మల్ రైస్ ఎందుకని బాస్మతి రైస్ తెచ్చింది. ఇలా బిర్యానీ అంతా ప్రిపేర్ అయ్యేలోపు ఒక్కొక్కరిగా స్నానాలు చేశారు చేయని వాళ్ళు. సో ఆకలి ఆకలి అంటూ కూర్చున్నారు. అవును, అసలు విషయం చెప్పడం మర్చిపోయా. మార్నింగ్ అయితే గంగిరెద్దులు వచ్చాయి, హరిదాసులు వాళ్ళందరూ వస్తారు కదా, బట్ షూట్ చేయడం మర్చిపోయా. మీ సైడ్ ఇలానే చేస్తారా ఫెస్టివల్? మా తెలంగాణలో అయితే ఇలానే చేస్తారు. ఆంధ్ర సైడ్ అయితే కోడి పందాలు అవి ఆడుతారు కదా, సో మా సైడ్ ఉండవు, సో అవి షూట్ చేయలేదు. ఇంకేంటి, మీకు మా ఇంటి సంక్రాంతి చూస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
ఇంకా చాలా చాలా చేసాం. మెయిన్ పిల్లలబ్బా, పిల్లలతో ఉండే టైంపాస్ ఇంకెక్కడా ఉండదు. ఈసారి మీరు కూడా చేయండి. ఫుడ్ వండేటప్పుడు పిల్లల్ని మాత్రం పక్కన పెట్టుకోకండి. చూడండి, ఎక్కడ చేద్దామన్నా మధ్య మధ్యలో వస్తున్నారు. చెప్తే వినరు. ఏమంటే లిటిల్ చెఫ్స్ మేము, లిటిల్ చెఫ్స్ మేము కూడా నేర్చుకుంటాం. పిన్ని మాకు నేర్పవా వంట, పిన్ని నేను చేస్తా బిర్యానీ, పిన్ని నువ్వు సైడ్ జరుగు, ఆగు పిన్ని ఏం చేస్తున్నావు పిన్ని అంటే ఒకటే గోల. ఇలా ఉంటుంది మా ఇంటి పండగ. సండేకి పండగకి అంత డిఫరెన్స్ ఏమీ ఉండదనుకోండి. సో ఇలా చకచకా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాం. సో మీరేం ఫుడ్ ప్రిపేర్ చేశారో కామెంట్లో చెప్పండి. అలాగే మా ఇంటి సంక్రాంతి ఎలా ఉంది, మా ఫుడ్ ఐటమ్స్ మీకు తెలుసా, ఏమైనా కొత్త ఐటమ్స్ కనిపించాయా, ఇవన్నీ చెప్తే నెక్స్ట్ టైం నేను కూడా మీకు నచ్చే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. బిర్యానీ చేస్తే కలర్ఫుల్గా నోరు భలే ఊరుతుంది. చెప్పాను కదా, వీడియో లాస్ట్లో మీరు మాత్రం ఫుడ్కి టెంప్ట్ అయితే నా బాధ్యత కాదు. సో ఇక చూసేయండి, వేడివేడి బిర్యానీ రెడీ. అందులోకి రజిత chicken gravy curry, onions, lemons ఇలా అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకొని తినేసాం. పక్కన కొన్ని అవి కూడా తీసుకున్నాం. వాటిని ఏమంటారు నేను మర్చిపోయా, మీకు ఏమైనా పేరు తెలిసి చెప్పండి. ఆ ప్లేట్లో ఉన్నాయి కదా. ఇది ఫ్రెండ్స్ మా ఇంటి సంక్రాంతి. బిర్యానీ వేస్తున్నారు కానీ లెగ్ పీస్ కోసం కూడా కొట్లాటే. మీకు ఇలాంటి అక్క పిల్లలు ఉంటే కామెంట్ చేయండి. మీ కోతులు ఎలా ఉంటారు? మా కోతులు అయితే ఎప్పుడు కొట్లాడుకునే బ్యాచ్, చెప్తే వినరు. చూడండి, ఇది నా ఫైనల్ నా ప్లేట్. మీకు కూడా చూపిస్తున్నా చూడండి, ఓకేనా? ఇంకా మరిన్ని ఫెస్టివల్ వీడియో కోసం నెక్స్ట్ వీడియో ఫాలో చేయండి. ఫైనల్లో కూల్ డ్రింక్స్ తాగేసాం.